మీరు ఇచ్చిన అవకాశం బట్టి నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నా తండ్రి, క్యాండిల్ చేస్తుండగా ప్రభువా, ప్రతి బిడ్డ ప్రభువా నా తండ్రి, ఈ క్యాండిల్ సర్వీస్లో ప్రభువా నా తండ్రి, అయ్యా నా తండ్రి, పాల్గొన్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా.
అందరూ ముందుకు రండి. అందరూ ముందుకు రండి.
ఈ కొవ్వొత్తి ఎలాగైతే కరిగిపోతుందో ప్రభువా, అలాగే ఈ లోకంలో ప్రభువా నా తండ్రి, క్రీస్తు ప్రేమ చూపించడానికి సహాయం ఇచ్చే తండ్రి, అనేక మందికి వెలిగించడానికి నీ కృప చూపించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో తండ్రి, ఆమేన్.
అందరూ చేతులు పైకి ఎత్తండి. Happy New Year!
Happy New Year!
Happy New Year!
Happy New Year!
Happy New Year! Happy New Year! దేవుడు మనకు కొత్త సంవత్సరాన్ని దేవుడు ఇచ్చినందుకు దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. దేవుడు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. హల్లెలూయా! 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 మంచిది. ఈ సమయంలో వద్దు, ఇప్పుడు అప్పుడే మాకు అప్పుడే. రండి పిల్లలు, రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. ఓకే. దీపు.
ఎడా ఉన్నా, ఎడా ఉన్నా.
ఓకే, ఓకే, దా. ఓకే. ఈ సంవత్సరం జెస్సీ పుట్టినరోజుకి మనకు సంబంధం లేదు. కారణం ఏంటంటే జెస్సీ 31వ తారీఖులో ఉంది, మనం 1వ తారీఖులో ఉన్నాం. అర్థమైందా? జెస్సీ పుట్టినరోజుకి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు మనం కొత్త సంవత్సరం కేక్ కట్ చేస్తున్నాం అంతే, జెస్సీ పుట్టినరోజు కాదు.
సరే.
కారణం ఏంటంటే జెస్సీ ఇప్పుడు 31 వాళ్ళకి. రేపు రాత్రి మనకి తెల్లారితే వాళ్ళకి రాత్రి అయింది. రాత్రి 12 గంటల, మనకి రేపు 12 గంటల పగలైతే వాళ్ళకి అప్పుడు 31వ తారీఖు వెళ్ళిపోయి 1వ తారీఖు వచ్చింది. కాబట్టి మనందరినీ ఈ కొత్త సంవత్సరం దేవుడు ప్రవేశపెట్టాడు కాబట్టి మరి పిల్లలు దా అని అమ్ములు రండి, మీరు ఏంది? మీరు ఓన్లీ పెద్దోళ్ళు అయిపోయారు. రా నువ్వు కూడా పవిత్ర. ఏంది వీళ్ళు పిల్లలు, భలే పిల్లలు వీళ్ళు, ఊరు ఊరు చూస్తున్నారు పిల్లలు రమ్మంటే. రా. వీళ్ళ పిల్ల, వీళ్ళు పిల్లలు కాదా? ఓరి బాబు. అరేరా. అని ఒకరు ఇటు రండి, పవిత్ర ఇటు రండి. పిల్లలందరూ ఇటున్నారు, మీరు ఇటు రండి, మీరు ముగ్గురు పెద్ద. ఓకే, ఓకే. సరే, మంచిది. పాస్టర్ గారు, ఊరక అరవబాక నువ్వు. ఇట్రా. నీకు సుగుణ పని, రెండో పని లేదా? బైబిల్ అంటారు, అయ్యా అంటారు. ఇట్రా అని పవిత్ర, ఇటు రండి. Okay, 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 okay. ఏది సాగేది? పడుకోండి. పిల్లలు, పిల్లలు ఒక పడుకోండి, మీరు ఒక పడుకోండి. మీరు పడుకోండి. ఒకరే పెద్ద పిల్లలు వీళ్ళు. ఈ క్యాండిల్. ఓకే, అందరూ క్యాండిల్ పట్టుకోండి, అప్పుడు అరవబాకండి. Okay. Happy New Year! Happy New Year! Happy.
వరమిచ్చితివే నీ పద
Very good.
మిల్లగా జీవాధిపతి జీవంపు నిధి నీవే జీవిత పెన్నిధి.
Very good, very good. ఇదిగోమ్మా. చెప్పు. Very good.
యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
మీరు కూడా వేసినట్టున్నారు
నూతన దినమనే వరమిచ్చితివే, నీ పద సన్నిధి ప్రణమిల్లగా జీవాధిపతి జీవంపు నిధి నీవే జీవిత పెన్నిధి.
కొద్దిగా బాబోయ్ ఓకే, కొద్దిగా. వెరీ గుడ్. పెద్ద పిల్లలు పెడదాం. మా దేవుడు కొద్ది కొద్దిగా తినాలమ్మాయి, మొత్తం తినబాకనే కూడా.
యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
అదే తిను. Very good. అప్పుడు
యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా
తినండి. మా కేక్ మొత్తం మీరు తినండి.
హల్లెలూయా.
అన్ని పిల్లలకి కూడా. పవిత్ర తినేసే మొత్తం. Very good. God bless. అందరూ చెప్పకూడదు. Very good, very good. Happy new year. దేవుని మహాకృపను బట్టి మరి కొత్త సంవత్సరంలో మనం ఈ రీతిగా కేక్ కట్ చేసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన ధన్యతను బట్టి దేవాదేవునికి వందనాలు.
అమ్మ అడుగులేరా?
మరి కేక్ మరి మన ప్రియులు గౌరవనీయులు మరి దేవరపల్లి రంగారావు గారి కుటుంబం తరఫున కేక్ మన దగ్గరికి పంపించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను దేవుడు వారిని దీవించినట్లుగా రాబోయే దినాలలో దేవుడు వారికి మంచి నాయకత్వాన్ని దేవుడు అనుగ్రహించి దేవుడు బలపరచినట్లుగా మనమందరం వారి కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే ముగింపు ప్రార్థన చేసే ముందు ఒక చిన్న పాట పాడుతుండగా కానుకలు స్వీకరించబడతాయి. అలాగే సంస్కారాలు కానుకలు స్వీకరించబడతాయి. ప్రభుకి కానుకలు సమర్పించి నూతన సంవత్సర ఆశీర్వాదాలు దీవెనలు మనం పొందుకొని నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులుగా దేవుని యొక్క దీవెనలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. అలాగే మరి మన మధ్య మరి అల్పాహారాన్ని నేను ఈ సంవత్సరం ఎవరికి చెప్పదలుచుకోవాలా, ఎవరికి చెప్పదలుచుకోవాలా. కానీ మేము మధ్యాహ్నం కొనుక్కొని.